హాయ్ అండి. లాస్ట్ వీడియోలో పురుడు అని చెప్పేసి స్టార్టింగ్ రసం అయితే పెట్టేశారు కదా. ఇప్పుడు చికెను చేపలు అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట. చిన్న నుంచి పెద్ద వరకు ఏదో పని చేస్తూనే ఉంటారు. అయితే ఆ కర్రీస్ని చూపించడానికే నేను ఈ వీడియో చేయట్లేదు. ఒక చిన్న అకేషన్ వచ్చినప్పుడు అందరు కలిసి హెల్ప్ చేసి ఆ అకేషన్ ఎలా గట్టెక్కిస్తారనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మా అక్క అయితే చికెన్ చేస్తా ఉంది. ఇద్దరు మధ్య మధ్యలో మాకు గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి ఫన్నీగా. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే నాకు చాలా నవ్వు వస్తుంది.
ఎండు కొబ్బరి అంటే అదే ఎండు కొబ్బరి అయితే వలుస్తున్నాను, అంటే చికెన్లోకి అనమాట. అంటే దంచుకొని అప్పుడు జార్లు వేయమంటారు, అంటే వాళ్ళ జార్లు తొందరగా పోతాయంట ఎండు కొబ్బరి అట్లాగే వేసేసి. సో అందుకని అనమాట నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుంటున్నాను. మా అక్క అయితే చికెన్ కుక్ చేస్తా ఉంది. మా పిన్ని వచ్చి వడకి పప్పు అయితే గ్రైండర్కి వేస్తుంది అనమాట. ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నావు పండు?
అమ్మ పప్పు రుబ్బుతున్నా మమ్మీ.
ఎందుకు?
వడకే.
వాడెందుకు?
మా మనవడు పుట్టినరోజు.
అబ్బా, నీకే పుట్టినాడు మనవడు.
నీళ్ళు పోస్తున్నాను. అవునా?
What are you doing పెదమ్మా? Okay.
ఊరే అంత ఎగిరి ఎగిరి అవతల పడుతుంది. వస్తున్నా దాని మెదపల్లే మళ్ళీ పని అప్పగించినారు నాక. ఛీ, అంతా అవతల పడుతుంది.
ఇదేనా? ఇది కాదా? మా ఇడ్లీ పాత్ర మసాలా ఎప్పుడు చేస్తుంది?
ఏందా? ఓకే,
బయట మంచంలోను బయట ఏడ
ఎండు కొబ్బరి దంచుకోవచ్చా? ఏంది ఇందాక పెద్ద ముక్కలు, బ్లడ్ ముక్కలు
కలిపెట్టి కలిపెట్టి మాడిపోతుంది.
సన్నంగా కదా. ఓకే, ఇంకొద్దంత
మేక పోటు మేక పోటు బరుగుడ్డు ఆవు
బ్లడ్ అనమాట, బ్లడ్ చాలా మంది తినుండ్రు.
ఇడ్లీ పాత్ర దించి పెట్టి నాకు మసాలా కావాలి అర్జెంట్.
మసాలా
ఎరగట్లేమా కనిపిలా?
ఇది వేసేమంట కింద ఉన్నాయి ఎర్రగడ్డలు దాంట్లో
ఇందాక నుంచి అడుగుతుంటే గమ్మున్నావు అయితే కనిపించలేదని చెప్తుంటే.
దీంట్లో వేసేసేమంట. చూడు ఎండు కొబ్బరి అంతా
వేసి
ఓకే. ఎండు కొబ్బరి అంటే మరిగింత గ్రేవీ కావాలి కాబట్టి టమాటాలు వేసుకోవాలి దీంట్లో.
నువ్వు ఇడ్లీ పాత్ర దించి పెట్టు, బాండ్లు పెట్టు, పెద్ద బాండ్లు. అవి ఎర్రగడ్డలు
మా బెండకాయ ఎర్రగడ్డలు ఆడుంటున్నా తెల్లగడ్డల పక్కన
ఉన్నాయి.
అయితే తర్వాత చూసుకో. అయితే
అవి ఇసుక్కుంటా ఉన్నాను ఇందాక నుంచి.
చికెన్ ఉడకబెడతా ఉన్నాం ఇంకో పక్క.
ఇంకా తీయచ్చామా?
ఎర్రగడ్డల కవర్ కవర్ ఏముంది
ఓకే, కింద పెట్టేదా?
కింద పెట్టు, మూత పెట్టు, మూత పెట్టి వేడిగా ఉంటుంది.
ఆనియన్స్
లేవే ఆనియన్స్ కట్ చేసి లోపల,
అది
లేదంటే బాణలు పెట్టు.
ఏ బండ్లు బండ్లే
ఇదే పెట్టు.
దాన్ని ఎక్కడ పెట్టుకుంటున్నారమ్మా దాన్ని ఇంకొకరే చేసి
మామూలు చిన్నదే పెట్టు, అది చికెన్కి
వడక పప్పు పప్పు పోసారా? వడక పోసి మిక్సీకి వేస్తున్నారు కానీ అయితే దేనికి నువ్వు అయితే
తిరగమాతకి మే తిరగమాత పెట్టి ఇడ్లీ పాత్రలో పోసి
నూనె కొట్టేసుకొని
దవర పెట్టుంటే సరే.
ఉప్పు కారం ఏం వేయలేదు. దాని ధనియాల పొడి
ధనియాల పొడి వేసుకో.
మేము మిక్సీ కొట్టి నాకు
పిన్నమ్మ మిక్సీ కండ కొట్టి.
ఇప్పుడు స్టార్ట్ అయితే అది అయిపోద్ది.
మళ్ళీ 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 పోసేసిందా నారాయణ, మళ్ళీ మళ్ళీ పోసేసాడా, మళ్ళీ పోయాలి.
అంత చిన్నవి పోసుకోరు అసలు.
ఏం కొయ్యలేదు పో, మేము పో మిక్సీకి. మిక్సీకి కావాలి మరి, నాకు మాడిపోతుంది అసలు.
నువ్వు వేయలేదు కదా సాల్టా?
నేను ఇలా
మే దీంట్లో ఎర్రగట్లేమే గ్రేవీ ఎట్ట వస్తుంది నీకు?
ఏం
అయిగోమే ఎర్రగడ్ల అయిగోమే.
బాగా నూనె పోయి, నూనె పోయి, నూనె పోయి, నూనె ఒక క్యాన్లో కానీ ఒక గిన్నెలో కానీ ఉంచి పెట్టేసుకోవాలి.
మే నీకు నువ్వు ఎందుకు మా ఫ్యాన్లోనే కదా ఉందా?
ఉందా దాంట్లో?
మాట్లాడేవాళ్ళు మాట్లాడతావు ఏం మేము అసలు.
లేదు, గిన్నెలో గిన్నెలో లేదు, ఉంచి పెట్టేసుకుంటే సరే, ఈజీగా ఉంటుంది. నిన్నటి నుంచి ఉండే.
ఫస్ట్ అయితే డ్రైగా వేసుకోవాలి, ఎందుకంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, వాటర్ వేసుకొని మిక్సీకి కానీ వేసేసుకుంటే ఎండు కొబ్బరి అనేది ముక్కలు ముక్కలు కట్టే ఉండిపోద్ది. సో డ్రైగా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ మెత్తగానే మెత్తగట్లే. వాటర్ పోస్తాను.
రామా పిలుస్తలే.
అట్నే.
ఎవరికి ఎవరికి ఎవరికి
అరిటాకు ఎందుకు మా?
మంచం మంది పెడతారు నేను
మంచం మీద పెడతా ఎందుకు?
అబ్బాయికి.
ఆహా,
అయ్యి అది దాంట్లో చిన్నది పోసుకో, ఇడ్లీ పెడతాయి నీకు.
ఇది ఇంకా మెదగుతుందా?
బాగుంది.
చిన్నది ఇచ్చినారు నాక.
ఇంత పెద్దది ఇచ్చేదా?
ఉంటే అదే ఇంకా అదే ఇంకా మెదగుతుందా?
కాదు తెచ్చింది ఇంతది. ఒక ఆయి తీసా.
ఆహా, రెండోసారి వేసా.
స్మైల్ ఇవ్వండి.
ఎర్రగడ్డలు
రాలేదు ఇంకా.
అవునా రసం ఇంకా
కొట్లో పోతే నేనే చేసుకుంటాను ఫీజు. ఆయన కాడ కూడా రేటు కూడా వడ్డీ కొట్టి
శైలా ఎర్రగడ్డలు పోలేదు కోసేసిండ్రు అదిగా
వద్దు
వేస్తాడు.
ఎర్రగడ్డలు పోయలేదు కోసేసింది.
అయి నే దీంట్లో ఎర్రగడ్డలు ఇస్తే అవి కోసుకుంటారు.
ఎత్తుకోరా ఎర్రగడ్డలు
చేపల కూరలో కూడా కావాలి.
ఎత్తుకోరా
తెచ్చిస్తే కోసి ఇచ్చేసి ఒక వాయి అయిందమ్మా, ఒక వాయి అవుతుంది. దీనిలో ఎర్రగడ్డలు అన్నీ వేసి తీసుకుంది.
తీసి పెద్దమ్మా, ఇంక తీసి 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 తీసి
రఫ్గా ఉంది.
మెత్తంగా ఉండద్దా?
గ్రైండర్లు వేస్తే భలే వస్తాయి వడ, చాలా బాగుంటుంది. మిక్సీకి వేస్తే కట్లు కట్లుగా ఉంటుంది కానీ
కరుగ్గా ఉంది. దీంట్లో స్మూత్గా వస్తుంది.
తేప సైడ్ ఎర్రగడ్డలా కోస్తాను
తెస్తా, దాంట్లోకి ఎర్రగడ్డలు తెచ్చేస్తా.
తీసిమా.
పెదమ్మ వడలు
కట్ చేస్తున్నా,
ఆనియన్స్ కట్ చేసావా?
కట్ చేస్తున్నానమ్మా.
వడకా లేకపోతే ఇంక దేనికన్నా?
వడకే
మసాలా చికెన్ అయితే వస్తుంది. మసాలా అయితే ఏం చేసాము, గిన్నెలన్నీ ఎత్తుక్కోలేక ఇడ్లీ పాత్రలో పెట్టేసింది అనమాట చికెన్ అంతా. మిరపడి అయ్యవా
బాగా వేగింది మసాలా.
మసాలా గ్రేవీ కోసమని ఎక్కువ వేసాము.
కొత్తిమీర వేయాలమ్మా, కొత్తిమీర
కరివేపాకు వేసావా?
కరివేపాకు వేసా. ఇది కొత్తిమీర పుదీనా
ఆడ దెబ్బ నిన్న బట్టి అటు పెట్టేస్తే ఉంటాయి తాగేదని.
ఎత్తుకొస్తా, పడిపోద్ది. మేము వంకాయ పెట్టినా చేపలు చేయాలి, చేపల కూర.
ఒక్కరా పుస్తకాన్ని పాల
కప్పు
పప్పు పెసరపప్పు కొంచెం ఎత్తుకోరా పో, ఎడేసేస్తే గ్యాస్ మీద.
అక్క పుదీనా కొత్తిమీర తీస్తారేదే
అమ్మ ఆడే పెట్టేసినానమ్మా గిన్నె, ఆడే పెట్టేసిన, ఆడే ఉండి.
చేపల కూరకి.
ఇది వడలోకి ఇది
నువ్వు చేపల కూర కట్ చేయట్లా? ఆనియన్సా
కట్ చేయలే,
ఏ దేనికైతే ఎత్తుకొని పోరా నీకు
ఇంకా
కట్ చేయలే ఇంకా
కావాలంటే.
కట్ చేయలే అందుకని.
నేను.
ఏడా ఉన్నాయా? ఆడిపోయినా. ఓకే, కొత్తిమీర వేసదా?
వదిలే
చాలు. ఓకే, పుదీనా కొత్తిమీర వేసాను.
సరిగేదిలే మండ మండలకు పోసేసాం అవుతా.
ఆ అక్క తరిగి పెట్టే ఉంది అది. అయ్యో పెసరపప్పు అడిగింది అమ్మ.
చింతపండు ఇచ్చేసిన వాళ్ళకే పిసుకునే.
ఎవరింట్లో వాళ్ళు ఎత్తు ఎత్తుకునేదాన్ని బాగుంటుంది.
ಎಲ್ಲ మసాలా పెట్టి పోసేస్తా.
ఏం పోస్తావు?
దీంట్లో కాగబెడతా గిన్నె మసాలా పెట్టి చెయ్యి మసాలా.
ఏ ఏ దేని మసాలా?
నీళ్ళు మసాలా కూడా అర్థం చేసుకోలేము. మసాలా నీళ్ళు.
నీళ్ళే అండే మసాలా ఇయ్యా నీళ్ళు మసాలా నీళ్ళే అండే మేము దాని నుంచి
నేను ఇంతవరకు నీళ్ళు పట్టమని తినిండా.
అవమ్మా ఈ రెండు కుడుకులు పప్పు కలిపి పెట్టాల.
దేనికి ఇది?
చాలు చాలు.
ఈ మధ్య అంతా మన ఇంట్లో మునిగిపోతుంది.
ఇది వడపిండి
అదే కదా. వడపిండి
లేదు కదా వడపిండే ఇంకా లేదు కదా, వేసేది లేదు కదా అంటున్నా.
అదేమే అవి బియ్యం అడుగును గిట్టంగా ఉంది.
వేయడానికి
అడుగుది
ఇంక ఏడే ఎర్రగడ్డలు వేసి దాంట్లో పోసేస్తాను.
అంతా నలిపేసుకుంటే పప్పు.
ఆడే అలా కూర్చో.
తాగు భలే తగ్గుతుంది కదా.
బాగా
నీ కూతురు నిన్నంతా నూరే
నూరిందే.
పోతాను.
ఇది చేపల కూరలోకి అలాగే వడలోకి అనమాట. సరిగ్గా తెగట్ల, చక్క చక్క తెగితే
ఇంకో చేప చూడరా మీ బాబా రెండు కట్టు.
పడవ దీంట్లో పోస్తాను. తరుకు వచ్చింది తరుగు.
దీని తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేస్తారు. పుదీనా కూడా వేస్తారా? కొత్తిమీర వేస్తాను నేను వాళ్ళు, వీళ్ళు పుదీనా కూడా వేస్తున్నారు. నేను దీంట్లోకే దీనిలో చేపల కూరలోకి తరుము తరుముకుంటా.
అన్నిది చేపల కూరలకే, అతి వడలోకి ఇంకేమున్నాయాడా?
మూడు కేజీలు చేపలా? కేజీకి ఒక ఎర్రగడ్డ లెక్కైనా
ఇంకా ఎర్రగడ్డలు తేపోయితే వడలు వడలో చాలమా?
చాలే కదా దాంట్లోకే.
ఆడెంత పప్పు ఉందా?
ఇంకా ఆనియన్స్ కావాలంట, దాంట్లో మూడు వేసింది, చేపల కూర మూడు అనమాట. ఇంకా కూడా ఆనియన్స్ కావాలంట. సో
ఏమన్నా రాత్రి
అదే నేను
కడిగిపోతా నేను కలిపేస్తావు కదా.
మెంతులు ధనియాలే.
చేపల పులుసు కదక్క. మా కూడా పట్టుకుని చింతపండు కొన్నట్లేదే, తెల్లగా ఉంది చింతపండు
కాదు కాదు, తెల్లదే, కొత్తదే, కొత్త చింతపండు.
పెట్టుకున్నారని.
మధ్యాహ్నం దాకా నువ్వు ఇంటికాడ ఉండి ఏం చేయాలా? ఏడే ఉండు మధ్యాహ్నం దాకా మొత్తం కూడా.
ఎక్కడ
అయిపోయి అడుగు మ్యా.
గొడ్లు ఎత్తుకోవడానికి మిక్సీలో వేసి
తోటకెళ్ళిందంట.
ఊరా
ఆ ఇల్లు కల్లా అక్క వస్తాను.
ఈరోజు నేను నువ్వే దొడకొచ్చేసింటే పోయినా ఈరోజు రెండు రోజులు ఉండాలి.
ఎడకు రెండు రోజులు పని చేసుకున్నాంలే బయట. మన మాతో ముందు రెండు రోజులు ముందు పోవాలంటే ఆడొస్తారు.
అయినా సింక్ అంత కొద్ది మేము పెట్టుకుండేదే
ఏందో అట్లా పెట్టేసుకున్నారు.
అదే ఆడదారు
అదేదో పది సంవత్సరాల కిందట కట్టుకోవాలన్నట్టుంది ఇల్లు. అసలు ఆ బాత్రూమ్ ఒకటి అన్ని పోండాయి. యాడి యాడి బాగుంటేసరి ఇల్లు అసలు ఉంచుకోరు. ఆ ఏందో కుక్కర్ హ్యాండ్లు విసురు కుక్కర్ ఒక్క కుక్కర్ కూడా నీళ్ళ. చిన్న కుక్కర్ కానిచ్చారు, పెద్ద కుక్కర్ కానిచ్చారు.
అది నైస్గా ఊడిన వెంటనే
అది పోయింది. మళ్ళీ పెళ్ళికి ఒక మిక్సీ గిఫ్ట్ వచ్చింది, అది పోయింది, అది పోయింది.
ఈ పెళ్ళికి కట్టలేదు కదా ఇదే
ధనియాలు ఏమన్నాయా?
దో ఇట్లా
ఈ మెంతులు మెంతులు తలకాయ
పోయేది ఇంకంతేనా?
మిగతా వదిలేను. పెట్టుకుంటే కదా ఇలా వస్తూనే.
మేము మిరియాలు కావాలమ్మా.
మిరియాలు ఏడేమన్నా పట్లమా?
ఏదా లేదా అడుగు మే, మాడిపోతున్నాడా?
మిరియాలు వేయరు మ్యా, కాటు వచ్చేస్తుందా చేపల కూర పొయ్యా.
వేస్తారు కానీ మే మేము పండగ చెప్పింది చేసుకుని వేరే పక్కన
నీ చేపల కూర చెప్పు. ఆల్రెడీ చేపల కూరకి మిరపొడి ఎక్కువ వేస్తాం.
ఆ స్మెల్ బాగుంటుందని ఆ వాసన
మేము మిరియాలు బాగా మేము మిరియాలు అదొక టేస్ట్ వస్తుంది చేపల కూరలకి.
నువ్వు చెప్తే ఏంటమ్మా?
అక్క. లైట్గానే అక్క ఏం చేసేస్తాం.
అవును లేవు,
ధనియాలు మెంతులు వేసి ఎంచుకుంటుంది.
నాకంతా ఏడ దొల్లాడుతున్నాయి. వద్దా మాట పిలుస్తాను.
మిరియాల ప్యాకెట్ ఏదా? మిరియాల ప్యాకెటా?
కొత్త దాంట్లో ఉంటుంది, మొన్న ఇందాక ఒక దాంట్లో ఉంది.
రసంలో దంచారా మిరియాలు వేసా?
బాయ్ దాంట్లో బియ్యం ఒకరోనే ఏమి చెక్క పడుతుంది కూర.
బియ్యం ఏంది? నువ్వు ఆ అవతారం వద్దు కానీ మే. ఇదమ్మా అదే
మేము అన్ని టమాటాలు కడిగినట్టు అన్ని టమాటాలా చేపల కూరకే?
అద్దో
నువ్వు కడిగినట్టు వరకేనా చారా చేపల కూరకి?
అదే అదే టీ రెండు
ఇంక రెండు టమాటాలు అనమాట.
ఈ రెండు కట్ చేసేసేసి
గందరగోళంగా ఉంది, గందరగోళం గందరగోళం గందరగోళంగా ఉంది.
గందరగోళం అంటే కార్యం అన్నాక గందరగోళమే ఉంటుంది. ప్రశాంతంగా చేసుకున్నాం అనుకో, మామూలుగా అయితే చేసుకుంటాం, అటులో చేసుకోలేము. ఇప్పుడు ఆ అమ్మాయి పని చూడాలా, బొడ్డోడు పని చూడాలా, మన పనులు చూడాలా.
ఇంకా ఆడ
నువ్వేం చేస్తున్నావు మా?
నేను అది కానట్లేదు, చేతులతో కాల్చేటట్టుగా చేస్తున్నా. పడిందా? ఎర్రగడ్డ దాంట్లో ఎర్రగడ్డ వేస్తే ఉంటుంది ఇంకా.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఇవ్వలే, అది మిక్స్ అయిపోయింది, కారిపోతుంది.
సరే,
ఎర్రగడ్డలు దాంట్లో చల్లి మీరు చల్లుతున్నా పులుసులో అట్ట.
అది చేపలు రెడ్ తీసుకో, అది సరిపోద్ది. మూడు కేజీలు పక్కద్ది,
చేపలకి పెద్ద డబరా ఇదే చాలంట,
మూడు మూడు కిలోలు సరిపోద్ది. పండక్కని అడిగేసి ఒకసారి.
సరిపోద్దులే.
ఇక్కడ కరివేపాకు ఉడిమి ఆడబెట్టమ్మా.
కరివేపాకు
ఇండేది చూపించలే, చాలా ఆవాలు
అదేమే ఉడిమే ఇది ఏదో ఒక ఉంది కవర్లో, ఇది
చక్కెర మిరియాలు
ఇది కావాలి. నూనె వేయాల, ఆయిల్ ఆయిల్ వేసేసుకొని
ఉంది ఉంది. చాలు చాలు.
ఓకే ఆయిల్ హైలో పెట్టు.
ఎవరో తినేసినట్టున్నారు ఆకలి.
ఒడి వేసుకుంటాము చేపల కూరలో, అలా చికెన్లు అయితే వేసుకోమన్నమాట.
మళ్ళీ జీలకర్ర తేడా పెట్టింది.
ఇందా గిన్నె ఏదే అమ్మ తీసిన గిన్నె దాంట్లోనే ఉండేది. అది కాదు అది కాదు కప్పులు వద్దులే పెట్టము,
అడుగు
కొద్దిగా వేయాలి జీలకర్ర.
రసం మీద మూత పెట్టింది,
నేనైతే చేపల కూరలో జీలకర్ర వేయను,
పెట్టాను రా, మూతలు పెట్టేద్ది ఇది కూరల మీద ఒకటి మీద.
నేనే రసం ఆడ పెట్టింది.
మూత పెడతాను.
చాలా ఓకే.
చాలా చాలు.
ఒడిమి ఆవాలు జీలకర్ర అనమాట.
ఆవాలు కొద్దిగా తీసుకో, చాలా ఉంది, కొద్దిగా తీసుకో.
ఆవాలు కొత్త ప్యాకెట్ ఓపెన్ చేయాలి.
ప్యాకెట్ ఏందో ఓపెన్ చేసేది, దీని నిండా ఆవాలు ఉంటే ఆవాలు దీని నిండా ఉంటే
ఆవాలు చాలా ఇందా తెచ్చి అమ్మ ఇందాక అంగటి నుంచి తెచ్చింది.
ఒకటి తెచ్చినా ఒకటి తేలేదు.
వడిమేస్తే ఆవాలు వేయబడలేదు కదా. వడిమేస్తే ఆవాలు వేయబడలేదు కదా.
ఒకటి వేయలేదు నాన్న,
లైట్గా వేసిన ఒడిమి కొద్దిగా కొద్దిగానే ఉండింది, ఒడిమి అంతే ఉండింది.
లేదంట కొద్దిగా ఉందంట.
సో ఎక్కువ ఆవాలు అయితే వేసాం.
ఇదే అదే గింటి ఆడ కడిగి పెట్టుంటా, తెస్తావా?
చిల్లులు గింత ఎర్రగడ్డలు కట్ చేసింది మమ్మీ.
ఎర్రగడ్డ కట్ చేసిన ఇదేనా ఫిష్లోకి ఇవన్నీ?
మే ఏడా చేసేసుకోమను, నాకు ఎటు పని ఉంది.
మేము దారపుండి ఆడుందా?
నా జోబీలో ఉందికా.
మా ఎర్రగడ్డలు టమాటా ఎందుకు వేయాలి ప్రతి కూరలో?
టేస్ట్ కోసం నాన్న, టేస్ట్ కోసమే వేస్తాం. కలర్ఫుల్కి టేస్ట్కి అన్నిటికీ. ఇవి వేయకపోతే ఇంకా కూర అది కూర అనరు.
మీ ఇంటి తేలా?
చూసలేదు.
ఓయమ్మ, ఎన్ని మీనే
మూడు కిలోలు కదా చేపలు ఉండాలి, ఆ మాత్రం ఉండకపోతే బాగోదు మళ్ళీ.
యాభై మందికి.
ఇంకా మూడు కిలోలు కదా, ఆ మాత్రం ఉండకపోతే
పెదమ్మా.
రామ్ తాత చేపలు పులుసిద్ది అన్నమాట.
రామ్ తాతయ్య వేయడు
ఆయిలీడా బాగా ఆయన.
ఆయిల్, మరింత వేస్తాడు ఆయిల్. ఇది మెంతుల పొడి నీడు
నిజమే.
ఇంక నీసు వాసన బాగుండాలి.
ఇది మాయితే గందరగోళం ఏంద్రా స్వామి ఇది.
దాన్ని తిప్పు మే, దాన్ని ఆపేసినట్టున్నావా? అవును, దాని బర్నర్ ఏదా?
అన్నీ బాగుంటేనారా?
ఇరవై మంది ఉండలేదమ్మా తల్లి. అయ్యా ఏమంటారు చూడు, గడ్డపారలు మింగే వాళ్ళకి సూదులు ఆనమని అట్టా నెలకాను.
మే చేపల కూర ఏదో దగ్గరలో తిరగొట్టేస్తే ఉడికేటప్పుడా పులుసా ఆ దా దాంట్లో వచ్చేసి నువ్వా పులుసు తిరగపోసుకుని నాకు తిరగకూడదు.
ఏమన్నా పని అదే ఇట్లాంటి దేశ గిన్నె ఇంకోటి లేదు మా చిన్నదా.
ఏమన్నా పని అంటే
ఏముందా?
చికెన్ పోసి పెట్టుకున్నాక అది ఇస్తే ఆడ పెట్టి మన్నాను కదా,
అదైతే సరిపోతుంది కూరకి.
చేపలు అయిపోయిందంట.
చికెన్ ఇస్తే ఆడ పెట్టి.
ఓకే, మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేసింది. జీలకర్ర చూడు కా జీలకర్ర
నేను నాకు పిలిచాను. ఏదా ఎందుకు అసలు పిన్నమ్మ జీలకర్ర అంత
కొంచెం వేయమే, కొంచెం వేయి. అయ్యేని మే, అయ్యేని అంత దానికి
అసలు జీలకర్ర ఎందుకా?
వడలో జీలకర్ర వేయాలంట.
ఇదో మే కవరా, ఇదో
మునగాకు తాలింపు
పచ్చిమిరపకాయలు చేస్తే చికెన్లో పచ్చిమిరపకాయలు వేసింది.
వడకి ఇప్పుడు
వడకి కవర్ అంట,
కవర్లు కూడా కొనుక్కొచ్చేసినట్టుంది.
అర కేజీ అందించిన పొద్దున్న కావాలని
అయ్యో పొటియో.
వడకి కవరు.
వడకైతే టమాటా పెట్టున్నారే.
పప్పు సిమ్లో పెట్టిమే నువ్వు.
దాంట్లో
అక్క దార పోండి. ఐం చేతికి పో, నువ్వు అంగట్లో ఆడితే పో.
తీసుకోరాని నాకు లేదు లేక నేనే ఇచ్చున్నా.
నువ్వు నువ్వు
ఈమెను పోయితానా తన
టమాటాలు వేసేసా. టమాటా పేస్ట్
ఈ ఉప్పు ప్యాకెట్ ఆడబెట్టింది అమ్మ.
టమాటా పేస్ట్ అయితే వేసేసింది. ఉప్పు ఎడా ఉన్నా?
ఆడ పడుతుందంటే దీంట్లోనే
ఇది ఆంది
ఇది ఉప్పు డబ్బా ఏడ ఉంది మాయ్? అదే
చట్నీ.
రకాలు చేస్తే మళ్ళీ
మిక్సీకే దంచుకున్నావా ఎప్పుడు?
రోట్లో దంచాలి, రోట్లో దంచుకొని వస్తే బాగుంటుంది.
చేపల పొడికా రోట్లో దంచాలి.
బాగా ఉడకనిది. తర్వాత దీంట్లో గుమ్మరి చేసుకున్నాం.
దీంట్లో చేస్తున్నావు చేపల పులుసు.
దీంట్లోనే ఇది వేస్తే కారం వేస్తే ఎర్రగా వస్తుంది కూర. ఆ కారం దీంట్లో కానీ పోస్తుంది. అట్టే ఉడకని బాగా.
పైకి తేలిపోయిందమ్మా, మనము టమాటా పోస్ట్ వేసేలాకి.
ఇదే ఆహా ఉడకాలి ఇంకా ఇంకొంచెం ఉడకాలి.
చిక్కటి చింతపండు పులుసా?
చిక్కగా మూడు కేజీలు కాబట్టి తక్కువైతే తక్కువైతే ఇది వేసుకున్నాం,
ఆల్రెడీ మీ చింతపండు పులుపు ఎక్కువే ఉంటుంది.
తక్కువ అవుతే ఇది వేసుకున్నాం. అందులో కలిపి పట్టాలు పెట్టుకుని వేసుకున్నాం.
గింజలు కూడా ఉన్నాయా చింతపండులా?
ఉంటాయి అక్కడక్కడ చిన్న చిన్నవి ఉంటాయి.
ఈ ఆనియన్ ముక్కలు వచ్చేసి పులుసు మనం పెట్టేసుకున్నాక పులుసులు వేసేస్తాం కదా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. మిరప్పొడి మూడు కేజీలు కదా, ఏ పులుపు కదా.
నాలుగు సరిపోవాలా చూసుకొని వేసుకున్నామా అంటే కారం ఉంది బాగా
ఆహా,
ఎర్రగా వస్తుంది. తిరగమాత ఇట్లా వేసి వేసేసి పసుపు కూడా ఇది వేస్తే వేస్తే
పసుపు వేసావా? పసుపు కూడా ఎక్కువ వేసినట్టుంది, అంటే చేపల కూరకు ఆల్రెడీ ఎక్కువే పడుతుంది పసుపు అనేది.
పసుపు నీసు కదా, పసుపు కారం ఉప్పు పులుపు చేపల పులుసు అంతా ఇవి ఉంటేనే అది చేపల పులుసు.
అవి ఉండాలి నీసుకి. అక్కడ అండ్రాదక్క మునగా తాలింపు చేస్తుంది, పెసరపప్పు వండుతుంది,
పెసరపప్పు ఉంది
ఏదో పప్పు కూడా పెట్టాలంట. అమ్మ కషాయం చేసేసింది ఏమికి
చూస్తుంది కూడా.
తీలా. ఓకే, అయిపోయాక చింతపండు పులుసు పోసేస్తాం.
ఇంకా అంటే కొట్టుకోలేమన్నా తీసేస్తాం.
మనకి ఫస్ట్ నుంచి చేతితోనే ఆడ వడగట్టుకునేది అలవాటు. కొంతమంది గిన్నెలో వడగడతా ఉంటారు.
ఏం అవసరం మొత్తం దీంట్లోకి వచ్చేసి
ఎక్కువ మంట వచ్చేది అదే. ఇంకే దాంట్లో పోసేస్తుంది.
చిన్నది నింది గుడ్డ ఏమైంది?
అవును.
నువ్వు పొట్టిదాని అయిపోతుంది, అందుకని కాళ్ళు పైకి ఎత్తుకుంటున్నావు.
ఎంత పుట్టి కాదు, ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. పని అవుతుందా లేదా అని కావాలి. పొట్టో పొడుగో తర్వాత సంగతి.
ఇగో నీళ్ళు, చింతపండు నీళ్ళు ఉన్నాయి. ఇంకా
చెప్పండి నీళ్ళకి
పులుసు ఒక రవ్వ ఎక్కువే పెట్టుమే.
పులుసు ఎక్కువ కదా, ఇక్కడేం వంద మంది లేరా పులుసుకే?
ఇంకా చింతపండు పోస్తున్నావు.
తక్కువ ముక్కలు మరిగినాయి కదా,
అబ్బో
ఘాటు నేను పోసుకొని
ఫ్యాన్ వేస్తా, అబ్బాయికి పోతుంది ఘాటు. ముందే వేసుకోవాలి ఫ్యాను. అంతా అయిపోయి నాకు ఫ్యాన్ వేసుకున్నా.
నీకు వీడియోస్ ఇబ్బంది అవుతుంది కదా, అదమ్మా మేము వడకి రెడీ బాండలే,
టీ
వడకిచ్చేసి బాండలే.
అదేం దేనికా?
దారాలు కావాలమ్మా, బొందారమ్మా.
మేము మెడలో వేసుకుంటాం.
బొందారం వేసుకో అంటే మళ్ళీ వేసుకుంటారా?
వచ్చిన వాళ్ళకి ఇస్తారు, తలకాయలు లేకుండా.
ఐదు మందికి ఇవ్వాల తాంబూలం లాగా.
ఆహా. ఏంది మునగాకులో పప్పుల పొడి అవన్నీ వేయకూడదా? ఆహా ఆహా అవునులే.
బాలెంకి. ఏ ఆడికి కదా.
చిత్రం.